Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను ఇంట్లో చేసిన చీజ్ తోటి శాండ్విచ్ చూపిస్తున్నానండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా చీజ్ శాండ్విచ్ ఎలా వచ్చిందో. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. ఇక్కడ నేను ఒక క్యూబ్ బటర్ తీసుకున్నాను. కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండి ఇందులో వేసి ఇది బాగా కలిపేస్తున్నాను. పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇందులోనే ఐదు వెల్లుల్లి రెమ్మలండి పొట్టు తీసేసి కచ్చా పచ్చాగా దంచేసుకొని దాన్ని కూడా ఈ పేస్ట్లో వేసి దీన్ని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఆనియన్స్ అండి చిన్నగా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి ఇది కూడా సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటా, ఇందులో పావు టీ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి ఇవన్నీ బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు సన్నగా తరిగి పెట్టేసుకొని ఇవి కూడా ఇందులో వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేస్తున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం శాండ్విచ్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. రెండు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని దీనిలో మనం ముందుగా పేస్ట్ లాగా చేసి పెట్టేసుకున్నాం కదా బట్టరు, కొత్తిమీర, గార్లిక్, ఈ పేస్ట్ని బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద మనం ఆనియన్స్ ఇవన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, ఇది బ్రెడ్ మీద అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత దీని మీద చీజ్ నేను ఇంట్లోనే చేశానని చెప్పాను కదా, ఈ చీజ్ని బ్రెడ్ మొత్తం మీద ఇది స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకొక స్లైస్ తీసుకొని ఈ చీజ్ మీద పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా ప్యాన్ అనేది వేడి చేసుకుంటున్నాం కదా, ఈ ప్యాన్ మీద మనం గీ కానీ ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ గీ వేస్తున్నాను. గీ వేసి బ్రెడ్ పెట్టి దాని మీద నేను ఈ బటర్ అనేది స్ప్రెడ్ చేస్తున్నాను పైనంతా. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక మూత పెట్టి ఈ మూత మీద చిన్న రోల్ పెట్టి నేను గట్టిగా ప్రెస్ చేస్తున్నానండి. ఎందుకంటే మనము బ్రెడ్ పెట్టినప్పుడు ఎత్తుగా ఉంటుంది కదా, శాండ్విచ్ సరిగా రాదు. ఇలా చేస్తే ఈ బ్రెడ్ స్లైసెస్ రెండు అణిగిపోయి చీజ్ మెల్ట్ అవ్వడానికి మనకి తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా రెండు వైపులా కాల్చుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేసుకొని తీసేసుకోవడమేనండి. ఇలాగే ఇంకొక బ్రెడ్ శాండ్విచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe అండి. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.